కొరియాలో university graduation మీరు ఎవరైనా చూసారు ఎప్పుడైనా?
그렇게 따랐던 것 같습니다. 농부의 땅 얘기를 하며 화풀을 락 아장아장 걷던
Ph D వాళ్ళకి, Master వాళ్ళకి ఇక్కడ graduation అయితే జరుగుతుంది. hello అందరికీ, welcome back to Aadhyasri Korea Vlogs. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొరియా గురించి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఇదైతే చాంగ్వన్ యూనివర్సిటీ అండి. ఇంకా మేమైతే ఇక్కడ యూనివర్సిటీ దగ్గరికి వెళ్ళాము. ఈరోజు ఏమంటే మాస్టర్ వాళ్ళకి, Ph D వాళ్ళకి, బ్యాచిలర్ వాళ్ళకైతే graduation జరుగుతుంది. ఇంకా మామూలుగా అయితే ఆడిటోరియం లోపల పెడతారు కదా, ఇంక ఈరోజు అయితే ఓపెన్లో పెట్టేశారు. ఆడిటోరియంలో ఏం పెట్టలేదు, ఓపెన్లో బాగుంటుంది అనేసి ఓపెన్ ప్లేస్లో పెట్టేశారు. ఇంక ఇక్కడ ఫుడ్ ట్రక్కులు వచ్చాయి, అంతా చాలా అంత టెంట్లు అన్నీ ఉన్నాయి చూడండి. ఫుడ్ ట్రక్కులతో పాటు ఇంకా ఫుడ్లో ఐటమ్స్ చాలా రకరకాల ఐటమ్స్ అయితే ఉన్నాయి. యూనివర్సిటీలో ఇక్కడ graduation అయితే వన్ ఇయర్లో టూ టైమ్స్ అయితే జరుగుతుంది. ఫిబ్రవరిలో ఒకసారి జరుగుతుంది, ఆగస్టులో ఒకసారి జరుగుతుంది అనమాట. ఇది ఫిబ్రవరిలో జరిగిండేది. ఇంకా మామూలుగా చూడండి ఇక్కడ అంతా చెట్లు, చలికాలం కదా, ఎక్కువ చెట్లు అంతా ఎండిపోయినాయి. లొకేషన్ అయితే చూడ్డానికి కూడా కొంచెం బాగుండదు. అదే మార్చిలో పూలు చెట్లు పూలు వచ్చినప్పుడు అయితే చాలా బాగుంటుంది. అప్పుడు ఆగస్టులో graduation అప్పుడైతే ఇంకా చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా graduation అంటేనే పెద్ద పెద్ద బొకేలు అయితే ఉంటాయి. ఆ బొకేలు కూడా పెద్ద హ్యాండ్ బ్యాగులు పట్టుకున్నట్టు పెద్దగా ఉంటాయి చాలా. అదే ఎక్కువ ప్రజెంటేషన్ అనేది ఫీల్ అవుతారు వాళ్ళు. ఇంకా టోపీలు ఎగరేయడము, ఇంకా ఫుల్గా బాగా ఎంజాయ్ చేస్తారు.
밖에 나가서 일이 잘 되려면 밥을 적당히 먹어야 된다던 친정엄마의 말씀을 저도 그렇게 지금도 아이들과 같이 저녁을 준비하고 먹는 시간이 가장
ఇది చూడండి ఇక్కడ graduation జరుగుతుంది. అక్కడ వాళ్ళకి పట్టాలైతే ఇస్తున్నారనమాట. ఈ యూనివర్సిటీ మొత్తం అంతా గుట్టల్లోనే ఉంటుంది. ఎక్కడ మొత్తం చుట్టుపక్కల చూసినా అంతా గుట్టలే ఉంటుంది. టౌన్ అయితే దగ్గరలో ఉండదు యూనివర్సిటీకి, కొంచెం సిటీ కొంచెం దూరంగా ఉంటుంది యూనివర్సిటీ.
세월이 참 빠르다는 생각이 듭니다. 아장아장 걷던.
కాకపోతే చాలా ప్రశాంతంగా పీస్ఫుల్గా ఉంటుంది.
다음으로 공과대학 학사학위를 수여하겠습니다.
ఇక్కడ చలికాలం కాబట్టి అందరూ స్వెటర్లు వేసుకొని ఇంకా కూర్చునేసినారు.
공과대학 학장님은 학위 수여를 위해 앞으로 나와주시기 바랍니다.
ఒక్కొక్కరిని పిలిచి ఇంకా వాళ్ళకి పట్టాలు అయితే ఇచ్చేస్తున్నారు అనమాట. Ph D వాళ్ళకి, Master వాళ్ళకి, ఇంకా B.Tech వాళ్ళకి అందరికీ ఒకేసారి జరుగుతుంది.
공과대학을 대표하여 학사학위를 수여받을 문서진 학생은 단상으로 나와주시기 바랍니다.
ఇంకా టూ టైమ్స్ జరుగుతుంది కదా, ఇంకా ఇట్లా ఇప్పుడైతే ఇస్తా ఉన్నారు. ఒక్కొక్కరు వచ్చి తీసుకుంటారు. వాళ్ళు ఇక్కడ ఫోటోగ్రాఫర్లు కూడా ఉంటారు. మనము వాళ్ళకి చెప్తే మన ఫొటోస్ తీస్తే మనం డబ్బులు పే చేస్తే వాళ్ళు మనకి ఫోటోలు అయితే ఇస్తారు.
졸업증서 문서진. 위 선화는 이 대학 스마트 그린 공학부 화학공학 전공, 생물화학 융합학부 화학트래커 전공의 정혜진 전과학을 이수하고 공학사 자격을 얻었으므로 이를 증명함.
మనం సపరేట్గా అయితే మాట్లాడుకోని అవసరం లేదు, ఫోటోగ్రాఫర్స్ కూడా ఉంటారు. ఇంకా లొకేషన్స్ కూడా కొన్ని చోట్ల అయితే ఇక్కడ వాటర్ ఫాల్స్ అవి అన్నీ ఉన్నాయి. అక్కడ photos కూడా తీసుకోవచ్చు మనము. వాటికి కూడా డబ్బులు వాళ్ళైతే తీస్తారు.
이천이십이 년 유월 십사일 국립창원대학교 공과대학장 공학박사 민태호.
మనం డబ్బులు పే చేసుకుంటే చాలు, వాళ్ళు అప్పుడే మళ్ళీ మనకి కడిగిస్తూ ఉంటారు.
위 증명에 따라 이 증서를 수여함. 국립창원대학교 총장 공학박사 박민원. 다음으로 메카트로닉스 대학 학사학위를 다음으로 예술대학 학사학위를 수여하겠습니다. 예술대학 학장님은 학위 수여를 위해 앞으로 나와주시기 바랍니다. 예술대학을 대표하여 학사학위를 수여받을 양희지 학생은 단상으로 나와주시기 바랍니다.
చలికాలమైనా ఎండాకాలమైనా ఎప్పుడైనా కానీ బొకేస్లు అయితే ఫ్లవర్స్ మాత్రం చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి.
졸업증서 양희지. 위 사람은 이 대학 산업디자인학과 산업디자인학 전공의 다음으로 미래협력대학
కానీ చలికాలంలో ఇంకా ఎక్కువగా ఉంటాయి. ఇక్కడ చూడండి, అక్కడంతా చుట్టుపక్కల పెట్టేశారు కదా, అది ఫోటో కోసము. ఇంకా ఇక్కడ ఫోటోగ్రాఫర్లు అయితే ఇట్లా పెట్టుకో ఉండారు వాళ్ళు ఫొటోస్ కోసము.
미래협력대학 학장님은 학위 수여를 위해 앞으로
ఇంకా మేము ఫోటోలు తీస్తాము అని చెప్పి గుర్తుగా వాళ్ళు అక్కడ కెమెరాలు పట్టుకొని బోర్డు కూడా పెట్టుకో ఉన్నారు. ఇంక ఇక్కడ అందరూ జనాలు నిలబడుకొని క్యూలో మనకు ఫుడ్ కావాలంటే ఫుడ్ తీసుకొని, ఇంకా లొకేషన్స్ బాగున్నాయి, వాటర్ ఫాల్స్ లాగా పెట్టేసినారు. ఇంకా అక్కడ కూడా పోయి ఫోటోలు తీసుకుంటున్నారు. బ్యానర్లు కట్టేసి graduation బ్యానర్స్ కూడా కట్టేశారనమాట. ఇంకా అక్కడ కూడా వెళ్ళి ఫోటోలు తీసుకుంటా. ఇంక ఇక్కడ చూడండి వాటర్ ఫాల్ బాగుంది చూడడానికి. ఇదైతే గన చెట్లు బాగా గ్రీనరీగా ఉన్నప్పుడు, పూలు వచ్చినప్పుడు అయితే కన్నా సూపర్గా ఉంటుంది. ఇది లొకేషన్ అయితే కన్నా చాలా బాగుంది చూడండి, వాటర్ ఫాల్ లాగా వస్తుంది. CHANGWON university అని ఉంది. ఇంక ఇదైతే కొంచెం బూసానికి దగ్గర, సౌల్కి అయితే చాలా దూరం అనమాట. మేము ఇంతకుముందు సౌల్ నుంచి ఇక్కడికి వచ్చాము. ఇది చాలా దూరం సౌల్కి. ఏదైనా ఒక ప్లేస్ నుంచి ఇంకో ప్లేస్కి వచ్చామంటే కానీ అక్కడి గుర్తులే ఉంటాయి ఎక్కువగా, చాలా రోజులు అవే గుర్తొస్తుంటాయి. ఇక్కడ ప్లేస్వి కొంచెం అలవాటు పడేంతవరకు కొంచెం కష్టంగా ఉంటుంది మనకి. ఇంకా అవే గుర్తు, ఏవి చూసినా కానీ అక్కడ దాంతోనే కంపారిజన్ చేసుకుంటా ఉంటాను. నేనైతే నాకు అదే గుర్తొస్తూ ఉంటుంది, అక్కడ బాగుంది అక్కడ బాగుంది. కానీ ఇక్కడ కూడా కొన్ని రోజులు అలవాటు అయిపోతే కానీ ఇప్పుడు అది కూడా ఇది కూడా ఇంకా చాలా బాగుంటుంది. కానీ డీసెంట్గా ఉంటుంది అనమాట ఏరియా, చాలా బాగుంటుంది ఇది. నేనైతే మా హస్బెండ్ గ్రాడ్యుయేషన్కి అయితే మిస్ అయ్యాను అనమాట. ఎందుకంటే ఇంకా అప్పుడు నేను ప్రెగ్నెన్సీలో ఫస్ట్ దర్శిత్ కడుపులో ఉన్నప్పుడు ఇంకా నేను డెలివరీకి అయితే ఇండియాకి వచ్చేసాను. ఇండియాకి వచ్చిన వన్ మంత్కే వీళ్ళకైతే graduation జరిగింది. ఇంకా అప్పుడు నేను ఉండలేకపోయాను, చూడలేకపోయాను అనమాట. ఇంకా అప్పటికి చాలా మిస్ అయ్యానని అనిపిస్తూనే ఉంటుంది. ఇట్లాంటి graduation చూసినప్పుడల్లా అది గుర్తొస్తూనే ఉంటుంది, మిస్ అయ్యాను మిస్ అయ్యాను అనేసి అలా అనిపిస్తుంది. కాబట్టి ఇంకా దర్శిత్ని కూడా అట్లా మిస్ అయ్యాను అనే ఫీలింగ్ రాకూడదు అనేసి ఫస్ట్ గ్రాడ్యుయేషన్కి దర్శిత్ని కూడా మేము అంత దూరం సౌల్కి అయితే అంత కష్టంగా ఉన్నా కానీ తీసుకెళ్ళి వచ్చామన్నమాట. ఇంకెప్పుడు ఫస్ట్ క్లాస్ కదా, ఇప్పుడు మళ్ళీ మెమరీస్ అనేవి మళ్ళీ చిన్నపిల్లలకి ఇప్పుడు ఉండే మెమరీస్ బాగా గుర్తుంటాయి, అందుకోసమే వెళ్ళాము. ఇంకా మనము ఎప్పుడైనా కానీ పిల్లల కోసమే కదా, మనం మన ఊరు వాళ్ళని అందరినీ వదిలేసి ఇంత దూరం వచ్చింది వాళ్ళ కోసమే కదా. వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళని బాగా చదివియాలి, వాళ్ళు మంచి ప్రయోజకులు అవ్వాలనే ఇంత దూరం మనం వచ్చి కష్టపడతా ఉండేది. కాబట్టి వాళ్ళ కోసం వచ్చి ఇంకా వాళ్ళ హ్యాపీనెస్ని ఎందుకు పాడు చేయకూడదు. వాళ్ళు హ్యాపీగా ఉండాలి, వాళ్ళు బాగా చదువుకోవాలి, దానికోసం మాత్రమే మనం కష్టపడుతున్నది. కాబట్టి ఇంకా దర్శిత్కి ఆ హ్యాపీనెస్ని లైఫ్ లాంగ్ ఇవ్వాలని, ఇంకా అది మర్చిపోకుండా ఫస్ట్ graduation కదా అది కూడా ఇంకెప్పుడు మర్చిపోకూడదు అనేసి అయితే మేము వెళ్ళాము సౌల్కి.
ఇంక ఇక్కడ అందరూ అయితే గన ఇంకా బొకేలు పట్టుకొని ఫోటోలు తీసుకుంటా అందరూ బాగా ఎంజాయ్ చేస్తారు. ఫుడ్ కోర్ట్స్ కూడా ఉన్నాయి. ఫుడ్ తీసుకొని ఇంకా మేము కూడా తీసుకొని వచ్చేసామన్నమాట. చాలా బాగుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కొరియా ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఫాలో అవ్వండి Aadhyasri Korea Vlogs. Thank you for watching. Bye bye, see you.